ఇది డూప్లికేటా, ఇది డూప్లికేటా అని అడుగుతున్నారు అనమాట.
Audio Jungle.
Hello friends, ఇది వచ్చేసి మనలే మన కొంతమంది మెకానిక్లు ఏంటంటే ఈ మధ్యన బోర్ కిట్లు వచ్చేసి ఏంటంటే బోర్ కిట్లు కొన్ని గ్రూవ్స్ పార్ట్స్ ఏంటంటే కొన్ని ప్యాకింగ్లు మారినాయి. కొత్తగా వచ్చిన పెట్ట వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి బోర్లు. తర్వాత వచ్చేసి ఓల్డ్ స్టాక్ వచ్చేసి ఇదనమాట. ఇది బోరే. దీనికి పెట్ట మారిందా ఓన్లీ, లేదా బోర్లు లోపల పార్ట్ కూడా మారి అన్న, ఇది ఒరిజినలా ఇది ఒరిజినలా ఇది చూడని చెప్పేసి ఏంటంటే మనకు ఈ యొక్క ఫోటోలు అనేది తీసి మన ఇన్స్టాగ్రామ్లో లేదా వాట్సాప్లో పెడుతున్నారు అనమాట. ఇప్పుడు వాటి గురించి ఈ యొక్క వీడియో అనేది మన దగ్గరకు వచ్చేసి కొత్తగా మారిన గ్రూవ్స్ ప్యాక్ ఏంటంటే ఇదనమాట. బోరు ఇది ఒరిజినలా ఇది ఒరిజినలా అని అడుగుతున్నారు. ప్లస్ ఇది డూప్లికేటా ఇది డూప్లికేటా అని అడుగుతున్నారు అనమాట. అది వచ్చేసి ఇది న్యూ మోడల్ అనమాట. మొన్న వచ్చింది. మొన్నటి దాకా నడిచింది ఏంటంటే ఇది ఓల్డ్ అట్ట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బోర్ వచ్చేసి మనం ఓపెన్ చేసి చూద్దాం, లోపల పార్ట్ ఈ బోర్ లెక్కనే ఉందా లేదా అనేది. ఎందుకంటే మనం ఇది మొన్నటిదాకా మనం వేసిన ఈ బోర్లే కాబట్టి ఈ బోర్ ఓపెన్ చేసి మనం ఏ పార్ట్ ఎలా ఉంటుందని మనకి తెలుసు కంపల్సరీ బోర్ అనేది. ఇప్పుడు ఇందులో వచ్చిన బోర్ కూడా ఓపెన్ చేసి కృష్ణ బోర్ అనేది ఓపెన్ చేసి ఎలా ఉందనేది చూద్దాం. దీనిలోనే ఉందా లేదా ఏమైనా క్వాలిటీ తగ్గిందా అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనం కంటిన్యూ ఫస్ట్ ఓపెన్ చేద్దాం మనం. ఓల్డ్ టైపే ఇది కూడా ఉంది. ఫస్ట్ వచ్చేసి రింగుల మీద కూడా న్యూ మోడల్ ప్యాకింగ్ ఉందన్నమాట కవర్ అనేది. తర్వాత థర్మాకోల్ చేసి బోర్లో వచ్చేసి మనకు న్యూ మోడల్ కవర్ అయ్యి దీనికి కూడా వచ్చింది. దానికి ఆ టైప్ ఉండేది అనమాట, ఓల్డ్ టైపు కవర్ అనేది కూడా మారింది, చేంజ్ అయింది. ఇప్పుడు బోరు కృష్ణ బోరు చూస్తే చూసారా, బోర్ అనేది ఫెన్సింగ్ అనేది సేమ్ ఉంది. తర్వాత వచ్చేసి నేమ్ కూడా ఓల్డ్ టైప్ ఇక్కడ ఉందన్నమాట. సిస్టమ్ చూద్దాం. సిస్టమ్ అనేది చుట్టూ కూడా సేమ్ టు సేమ్ అలానే క్వాలిటీ అనేది ఓయి లెక్క ఉందన్నమాట. పైన వచ్చేసి మనకు సేమ్ టు సేమ్ దాని లెక్కనే నీట్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఏంటంటే బోరు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది ఒక తేడా వచ్చిన బోర్లు ఏమో లేక తక్కువ క్వాలిటీ ఏమనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఓల్డ్ గ్రూవ్స్ లెక్కన ఇది కూడా ఒరిజినల్ అనమాట. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఈ ఓల్డ్తో పోల్చుకుంటే న్యూ మోడల్ వచ్చింది అంటే ఓన్లీ అట్టపెట్ట అనేది ప్యాకింగ్ ఒకటే మార్చారన్నమాట. అట్టపెట్ట అనేది ఏంటంటే గ్రూవ్స్ కంపెనీ వాళ్ళు కొన్ని నెలలు నడవంలో ఏం చేస్తారంటే మళ్ళీ ఆ కంపెనీ మీద వేరే కంపెనీ తయారీ కాకుండా వేరే కొద్దిగా తక్కువ క్వాలిటీ తయారీ కాకుండా ఏంటంటే వాళ్ళు ఈ ఓన్లీ అట్టపెట్టలనే ఓన్లీ అట్టపెట్టలు మాత్రం మార్చేసి కొద్దిగా కలర్ మారడం లేదా ఏదో కొద్ది కొద్ది గొప్ప చేంజెస్ అని చేసి ఈ పెట్టెలు అనేది తయారు చేసి పంపిస్తారన్నమాట. గతంలో చూసినట్టయితే మనకు సిఆర్ బేరింగ్ కూడా మొన్నటిదాకా మామూలుగా మన పెట్ట మన కవర్లో వచ్చినాయి. కాకపోతే ఏంటంటే దానికి మళ్ళీ ఇలాంటి ఒక పెట్ట అనేది తయారు చేసి లోపల ధర్మాకోల్ షీల్డ్లో సిఆర్ బేరింగ్ కొన్నాళ్ళు నడిపించారన్నమాట. అలా కొంతకాలం కాకుండా మళ్ళీ చేంజ్ చేసి వేరే పెట్టెలు అనేది చేంజ్ చేసి మనకు ఒక మార్కెట్లోకి అనేది వదిలిపెడతారన్నమాట. ఓకే, చాలామంది ఏమనుకుంటారు మెకానిక్లు ఈ పెట్టె మారేసరికి ఈ యొక్క పెట్ట అనేది మన పార్ట్స్ అనేది ఒక డూప్లికేట్ అనుకుంటున్నారు. ఇది మాత్రం ఒరిజినలే, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఈ బోర్ వచ్చేసి ఏంటంటే మన కస్టమరు ఈ గ్రూస్ బోర్ అడిగిండు. ఈ బోర్ ఇప్పుడు మనం ఓపెన్ చేసి రింగులు ఇంకా ఎలా రింగులు కూడా ఎలా ఎక్కుతున్నాయి బోర్కి అనేది మనం చూద్దాం. పిస్టన్కి రింగుల మీద కూడా సేమ్ పేరు ఉందా లేదా అని చూసేసి తర్వాత వచ్చేసి ఈ రింగులు పిస్టన్కి ఎక్కించి తర్వాత వచ్చేసి ఈ పిస్టన్ కిట్ని తీసుకుపోయి మనం బోర్లో కూర్చోబెట్టి మనం టైట్ ఉందా లేదా అనేది చెక్ చేద్దాం. ఓకే, వచ్చేసి ఫస్ట్ రెండు రింగులు కూడా చూసినా ఈ బాగానే సేమ్ అదే నేమ్తో ఉన్నాయి. ఐర్ రింగ్ మీద కూడా సేమ్ అదే నెంబర్ పేరు ఉంది. ఈ రింగులు కూడా వేసినాక మనం లోపల గ్యాప్ ఎలా ఉందనేది చూద్దాం. ఓకే, రింగులు ఎక్కడం కూడా అయిపోయింది. లోపల కూడా ఫేసింగ్ ఎక్కించేటప్పుడు మనం బాగానే స్మూత్గానే దిగుతుంది అనమాట. తేడా ఏమీ రాలేదు. బోరు చూడండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి అనే రింగులు. కంపల్సరీ మాత్రం ఎగ్దమ్గా వస్తుంది, ఫుల్ టైట్ ఉందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. చేంజ్ అయిన అట్టపెట్ట పార్ట్ గురించి క్లియర్గా తెలుసుకున్నారనుకుంటున్నా. ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.